ఒక్కోసారి లైఫ్ మరీ రొటీన్ గా అనిపిస్తది కదా, ఇవాళ నాకు అలాగే అనిపించింది. ఉదయాన్నే లేచి ఫాస్ట్ ఫాస్ట్ గా పని చేసేసుకొని వీడియో ఏదైనా షూట్ చేసుకోవడం, ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఆ తర్వాత మళ్ళీ పిల్లలకి వంట చేసి పెట్టడం, మళ్ళీ వీడియో ఏం చేయాలని ఆలోచించడం, ప్రతిరోజు ఇదే ప్రాసెస్ లో వెళ్ళిపోతుంది లైఫ్. ఇవాళ నాకు నేను టైం ఇచ్చుకుందామని డిసైడ్ అయ్యాను. వంట కూడా చేయలేదు ఇవాళ. మా హస్బెండ్ ఏమో సిఐ వాళ్ళ డాటర్ మ్యారేజ్ ఉంటే అక్కడికి వెళ్ళారు. ఇంకా పిల్లలకి నాకే కదా బిర్యానీ ఆర్డర్ చేశారు. సో మార్నింగ్ ఏం పని లేదు కాబట్టి ఒక మంచి మూవీ చూసాను. ఆఫ్టర్నూన్ బిర్యానీ తినేసి చాలా రోజుల తర్వాత మంచిగా నిద్రపోయాను. ఈవినింగ్ లేచాక పిల్లలకి స్నాక్ లోకి పులి బొంగరాలు చేసి పెట్టాను. మా వైపు వీటిని పులి బొంగరాలు అంటారండి. బొంగరాలు లాగా ఉంటాయని అలా అంటారేమో తెలీదు, ఇలాగే పిలుస్తారు. కొంతమంది పొంగనాలు అంటారు కదా. దోశ పిండిలో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకొని పొంగనాల్లాగా వేసేసుకోవడమే. ఈ పులి బొంగరాలకి ఫ్రెష్ దోశ పిండి కంటే కూడా కొంచెం పులిసిన దోశ పిండి అయితేనే బాగుంటది. వీటిని కారంలో నంచుకొని తింటే ఉంటాయండి.